చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే. పంటలు పండించేటోని పరమాత్ముడు అంటాడు, పాటుపడమంటాడు, ప్రాణమిస్తానంటాడు. పత్తి రైతు సస్తుంటే పట్టనట్టు ఉంటాడు. ముఖ్యమంత్రి chandrababu స్వర్ణ ఆంధ్రమంటాడే, సంబరపడుతుంటాడే, సంకలెగర కొడతాడే, 2050కి స్వర్గం వస్తదంటాడే. chandrababu అన్న చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే.
అవునాయా?
చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే. పంటలు పండించేటోని పరమాత్ముడు అంటాడు, పాటుపడమంటాడు, ప్రాణమిస్తానంటాడు. పత్తి రైతు సస్తుంటే పట్టనట్టు ఉంటాడు. ముఖ్యమంత్రి chandrababu స్వర్ణ ఆంధ్రమంటాడే, సంబరపడుతుంటాడే, సంకలెగర కొడతాడే, 2050కి స్వర్గం వస్తదంటాడే. chandrababu అన్న చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే.
అవునాయా?
చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే. పంటలు పండించేటోని పరమాత్ముడు అంటాడు, పాటుపడమంటాడు, ప్రాణమిస్తానంటాడు. పత్తి రైతు సస్తుంటే పట్టనట్టు ఉంటాడు. ముఖ్యమంత్రి chandrababu స్వర్ణ ఆంధ్రమంటాడే, సంబరపడుతుంటాడే, సంకలెగర కొడతాడే, 2050కి స్వర్గం వస్తదంటాడే. chandrababu అన్న చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే.
అవునాయా?
చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే. పంటలు పండించేటోని పరమాత్ముడు అంటాడు, పాటుపడమంటాడు, ప్రాణమిస్తానంటాడు. పత్తి రైతు సస్తుంటే పట్టనట్టు ఉంటాడు. ముఖ్యమంత్రి chandrababu స్వర్ణ ఆంధ్రమంటాడే, సంబరపడుతుంటాడే, సంకలెగర కొడతాడే, 2050కి స్వర్గం వస్తదంటాడే. chandrababu అన్న చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే.
అవునాయా?
చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే. పంటలు పండించేటోని పరమాత్ముడు అంటాడు, పాటుపడమంటాడు, ప్రాణమిస్తానంటాడు. పత్తి రైతు సస్తుంటే పట్టనట్టు ఉంటాడు. ముఖ్యమంత్రి chandrababu స్వర్ణ ఆంధ్రమంటాడే, సంబరపడుతుంటాడే, సంకలెగర కొడతాడే, 2050కి స్వర్గం వస్తదంటాడే. chandrababu అన్న చాలా మంచోడే, పిల్లనిచ్చిన మామనే ముంచనోడే.
అవునాయా?